చెప్పండి అత్తయ్య గారు, ఎలా ఉంది ఆరోగ్యం?
అమ్మా. ఆరోగ్యంగా ఇలాగ ఉందిలే, కొడుకులు కోడలు బాగా చూస్తున్నారమ్మా. నేను ఇలాగున్నానమ్మా, దేవుడి దగ్గర.
మీ పనులు?
నా పనులు నేను చేసుకుంటున్నాను.
కంటి చూపండి బాగా కనపడుతుందా?
బాగానే కనపడుతుందమ్మా.
కళ్ళజోడు పెట్టుకోరు?
కళ్ళజోడు పెట్టుకోవట్లేదు కానీ బాగానే కనపడుతుంది.
చెవులండి వినపడతాయి బాగా?
చెవులు వినపడుతున్నాయమ్మా.
వినపడతాయి. మీ వయసు ఎంతండి?
100 ఏళ్ళు అయింది.
100 ఏళ్ళు దాటినాయి. ఎంతండి?
100 ఏళ్ళు దాటినాయి అంటున్నారు వాళ్ళు, కొందరు 100 ఏళ్ళు అంటున్నారమ్మా. మరి
102 ఏళ్ళు అంటండి, చెప్పలేకపోతున్నారు.
ఏంటమ్మా?
102 ఏళ్ళు సంవత్సరాలు అన్నారండి మీ కోడలు. అంటే మీరు అప్పట్లో చెప్పలేరు కదా మరి. కొడుకులు కోడళ్ళు అందరూ బాగా చూస్తున్నారు.
కొడుకులు కోడలు మనవలు అందరూ బాగా చూస్తున్నారు.
చూస్తున్నారు.
అందరూ ఆనందమే, ఇంట్లో కూడా ఇంట్లో ఆనందమే నాకు భగవంతుడు.
బీపీ షుగరు ఉందండి?
బీపీ షుగర్ లేదమ్మా, తింటున్నాను, ఏది ఉంటే అదే తింటున్నాను. ఇంకా
ఏది తిన్నా పర్వాలేదు, బాగానే
పడుతుంది, ఏది తిన్నా పర్వాలేదు.
పడుతుంది. పోన్లేండి.
భగవంతుడు అదేంటి దేవుడి దయ వల్ల.
మరి ఇలాగా ఇంత వయసులో మిమ్మల్ని మేము దర్శించుకోవటం నిజంగా మా అదృష్టం అండి, నిజంగా మా అదృష్టం. పూర్వకాలంలో ఉన్నాను అంటారేంటి మరి? పూర్వం వాళ్ళు కావాలంటే మాకు దొరుకుతారా? ఇలా మేము చూడగలమా? అది మా అదృష్టం అండి, మీది కాదు, మాది అదృష్టం మిమ్మల్ని చూడటానికి.
నేను అలాగే అన్నాను, దాన్ని మొన్న అక్కడి నుంచి వచ్చి ఆ చేతితో పెట్టమ్మా నువ్వు పెద్దదాన్ని పెట్టించుకుని పిల్లలకి అందరికి అలాగే పెట్టుకుని ఆ పెట్టుకుని అలా దండం పెట్టుకోమని అంటున్నారు కూడా, అలా పెట్టుకుంటున్నారు. ఆ ఊరి నుంచి వచ్చి కూడా మా మానవులు మా ముని మానవులు కూడా అమ్మ అందరూ కూడా ఆనందంగా చూస్తారు. ఏదో పెడతాం పెడతాం పెట్టడం నీలాంటిది కాపాడదా పూర్వం అమ్మ రాదు అమ్మని అంతా కూడా ఆనందంగా చూస్తున్నారు అమ్మ. పిల్లలు వస్తున్నారు, మనవలు వస్తున్నారు, కూతుళ్ళు వస్తున్నారు, కుంట్లో కొడుకులు కోడలు బాగా చూస్తున్నారు. కూతురు బాగానే చూస్తుంది వచ్చి దానికి ఎదురుగా పడుతుంది ఒంట్లో బలం లేక.
మరి చూడండి, మరి మీ కొడుకును పుట్టిన వాళ్ళకి అంత బలం లేదు, మీరు ఇలా ఉన్నారంటే మా అదృష్టం, వాళ్ళ అదృష్టం.
మరి బలం చేయలేదమ్మ, పెద్ద పెద్ద పెట్టుకుని అలా నేను చేస్తున్నానమ్మా. నేను అటు ఇటు తిరుగుతున్నాను, ఆ దొడ్లు ఉతుక్కుని నీళ్ళు వేసుకుని దండ పెట్టుకుని అప్పుడు తింటాను. పలా టిఫిన్ అయితే తెస్తాడు కొడుకు పొద్దున్న, నేను ఆవిరిచి పెడుతుంది అన్నం తింటున్నానమ్మా. నాకు ఏది తిన్నా పడుతుంది.
పోన్లేండి, భగవంతుడు అది ఈ వయసుకి ఆ వరం ఇచ్చాడంటే ఆళ్ళదండి అది పుణ్యం.
భగవంతుడా
ఎందుకంటే
ఏది తిన్నా పడుతుంది, ఇంకా అది ఇదనే ఉండదు. అంటే వేసుకుంటే మా నెత్తి మొక్కలు పట్టుకొని లేకపోతే ఇంతకాలం ఉంచాడు పాపం. అలా ఉన్నాను ఎండ ఉడికి ఉడికి ఉడికైతే అన్నీ తెస్తున్నాడు, రింకు తెస్తున్నాడు, ఏ ఏ తెస్తున్నాడు కొంచెం. నా కొడుకు ఆనందంగా చూస్తున్నాడు అమ్మ.
అదే
ఆ కొడుకు అమాయకుడు ఏం తేలదు పాపం, అలా పేడ ఏదైనా పంపుద్ది, పంపితే అది తింటాను.
కలర్ మారిపోతుంది అలా.
వస్తాడు కొడుకు, పెద్ద కొడుకు వస్తాడు. నాకు తెచ్చిన పిల్లడికే పెట్టుకుంటాను, ఎవరైనా తెచ్చి పెడుతుంటే మా అబ్బాయికి, చిన్న అబ్బాయికి ఇంక చూస్తున్నాడు, అన్ని పెడుతున్నాడు.
ఆ! హ్మ్.
7 సంవత్సరాలు వచ్చాక పుట్టిందా పిల్ల.
భగవంతుడు
హ్మ్.
మరి ఇప్పుడు 7 సంవత్సరాలు, 7 7 14 ఫంక్షన్ అయిపోయింది కదా మరి మా మనవరాలకి.
ఆ! మీ మనవరాలకి. ఆ! కూతురు బిడ్డ మీరు కోడలు. హ్మ్. ఏమా ఆ!
కూతురు కూతురు ఈవిడ.
అదే తెలుసు.
మా అమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మ, మా అమ్మ, నేనా, మా పిల్ల, మా పిల్ల పిల్ల.
హ్మ్. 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 <giggles>
మొన్న ఫోటోలు చూసుకున్నాం మొన్న.
వీళ్ళకి పిల్లలకి లేటు.
మా అమ్మ వచ్చారమ్మ మీరు ఎప్పుడు
ఆ! ఆ! తినండి.
శివవ్వ ఎందులో ఉంటాయి ఫోటోలు, నువ్వు
తినండి. నోట్లో పెట్టుకోండి.
ఇప్పుడు మొఖం చూడండి, మాకు ఆనందం
పంపిన దాంట్లో ఉంటాయంటావా నాకు?
యాపిలి ముక్క. యాపిలి ముక్క నవలగలరు. మెల్లగా నవ్వులేస్తున్నారు. ఆ!
తెస్తున్నాడు అమ్మ
పళ్ళున్నాయండి. పళ్ళు అక్కడ ఉన్నాయి కొంచెం.
ఉన్నాయా?
పళ్ళు పళ్ళు. నోట్లో పళ్ళు.
పది.
ఆ! అలాగే ఇరులతో నవ్వులేస్తారు. హ్మ్.
ఇగురుతోటే తింటాను ఏదైనా మెత్తని సరుకు.
హ్మ్.
నన్ను అదే తెస్తాడు బిడ్డ.
హ్మ్.
మా కన్న తల్లి కొడుకులో ఆడపిల్లలాగే చూస్తున్నాడు మా చిన్న కొడుకు.
అదే. అంతే. మరి అంతే అండి అదే మరి. మనకి గొప్ప పిల్లలుండటమే అదృష్టం. అదే ఐశ్వర్యమునండి.
ఎంత మేము అమ్మనే కన్న తల్లిని చూడటమేంటి, రాము గారు కూడా అందరు కూడా వచ్చి చెప్తారు మీకు మీరు చూడాలి పున్నదే ఎక్కడికి వెళ్ళట్లేదు అని ఎన్ని చెప్పుకొస్తారు వాళ్ళు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
నన్ను అందరూ ఏమనరు, అందరూ బాగా చూస్తారమ్మ. నా బావగారు మనోళ్ళు కూడా వచ్చి మా అమ్మ ఏం చేస్తున్నావు అంటారు.
హ్మ్.
నేను తల్లి ఆ సత్యనారాయణ రామకృష్ణ మూడో కొడుకు అది బొత్తిగాను ఎంత ప్రేమ అన్నీ తెచ్చి పెడతాడు చూసి.
అంట. హ్మ్.